నా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, వాట్సాప్పై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే వాట్సాప్కు పోటీగా తీసుకువచ్చిన స్వదేశీ మెసేజింగ్ యాప్ అరట్టై పేరు ఇటీవల నెట్టింట మారుమోగుతుంది. తాజాగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులోనూ దీని ప్రస్తావన వచ్చింది. వాట్సాప్ ఖాతా పునరుద్ధరణకు సంబంధించి దాఖలైన ఓ పిటిషన్పై విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. వాట్సాప్ లేకపోతే ఏం, అరట్టై వాడొచ్చు కదా అని సూచించింది. అసలేం జరిగిందంటే, తన ఖాతాను వాట్సాప్ బ్లాక్ చేసిందని, దాన్ని పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే సామాజిక మాధ్యమాల్లో ఇలా ఖాతాలు ఉన్నట్టుండి ఆపేస్తున్నారు అని, అంటే నిషేధించకుండా ఉండేలా మార్గదర్శకాలు జారీ చేయాలని పిటిషనర్ న్యాయస్థానాన్ని అయితే కోరారు. దీనిపై సుప్రీం ధర్మాసనం ఒకింత అసహనం వ్యక్తం చేసింది. ఆర్టికల్ 32 కింద ఈ పిటిషన్ ఎందుకు వేశారని అడిగింది. వాట్సాప్ యాక్సెస్ ఉండటం ప్రాథమిక హక్కు ఎలా అవుతుంది అని కూడా ప్రశ్నించడం అయితే జరిగింది. మరి దీని గురించి ఇంకా పూర్తి వివరాలు చూద్దాం. దీనికి పిటిషనర్ తరపు న్యాయవాది బదులిస్తూ, పిటిషనర్ ఓ పాలి డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేస్తున్నారు. గత 10-12 ఏళ్లుగా వాట్సాప్లోనే తన క్లయింట్తో టచ్లో ఉన్నారు. ఉన్నట్టుండి ఆ ఖాతాను బ్లాక్ చేశారు అని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ, అయితే ఏంటి, కమ్యూనికేషన్ కోసం ఇతర యాప్లు కూడా ఉన్నాయి, వాటిని ఉపయోగించవచ్చు కదా. ఈ మధ్య స్వదేశీ యాప్ అరట్టై కూడా వచ్చింది, దాన్ని వాడుకోండి, మేక్ ఇన్ ఇండియా అని సూచించింది. ఈ పిటిషన్ హైకోర్టులో కూడా విచారణకు అర్హమైంది కాదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. దీనిపై ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరిస్తూ పిటిషన్కు తిరస్కరించింది. కోర్టు అనుమతితో పిటిషనర్ తన వ్యాజ్యాన్ని ఉపసంహరించుకున్నారు అని కూడా తెలుస్తుంది. మరి పూర్తి వివరాలు చూద్దాం. దేశీయ సంస్థ జోహో అభివృద్ధి చేసిన అరట్టైకి విపరీతమైన ప్రజాదరణ లభిస్తుంది. ఇప్పటికే కోటి మందికి పైగా ఉన్న దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. అరట్టై అంటే తమిళంలో పిచ్చాపాటి సంభాషణ అని అర్థం. ఈ యాప్ ద్వారా మెసేజ్లు, వాయిస్, వీడియోస్ కాల్స్ చేసుకోవటానికి, మీటింగులు పాల్గొనడానికి, స్టోరీలు, ఫోటోలు, డాక్యుమెంట్స్ షేర్ చేసుకోవచ్చు. క్లీన్ ఇంటర్ఫేస్, పలు ఫీచర్లు, గోప్యత మీద దృష్టి పెట్టడం వంటి వాటితో మంచి ప్రత్యామ్నాయ వేదికగా మా పేరు తెచ్చుకుంటుంది. పాకెట్స్ అనేది అరట్టై ప్రత్యేకత. మనకు కావాల్సిన సమాచారాన్ని ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. త్వరలో చాట్స్కు కూడా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ తీసుకొస్తామని జోహో వ్యవస్థాపకులు శ్రీధర్ వెంబు వెల్లడించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.